హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు శ్రీరామనవమికి గుడిలో ప్రసాదంలా పర్ఫెక్ట్గా పక్కా కొలతలతోటి చింతపండు పులిహోర అయితే కొలతలతో చూపించబోతున్నానండి. ముందుగా అయితే నేను ఇక్కడ 200 గ్రాములు చింతపండు తీసుకున్నానండి. అంటే కేజీ బియ్యానికి 100 గ్రాములు చింతపండు సరిపోతుందండి. నేను ఇక్కడ శ్రీరామనవమికి ఇంటి ముందు కూడా భక్తులకు పెట్టడానికి నేను 2 కేజీలు బియ్యం వండదలుచుకున్నాను. అందుకని 200 గ్రాములు చింతపండు తీసుకున్నాను. కేజీ బియ్యానికి 100 గ్రాములు చింతపండు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ముందుగానే వాటర్ పోసుకొని 2 సార్లు వాష్ చేసుకోండి. పుల్లలు అవి తీసేసుకొని కొంచెం నీళ్లు వేడి పెట్టుకొని ఆ నీళ్ళల్లో ఇప్పుడు మనం కడుక్కున్నటువంటి ఈ చింతపండుని నానేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్, ఒక 15 మినిట్స్ అయినా సరిపోతుంది. ఈ వేడి నీళ్ళలో నానేయటం వల్ల ఏంటంటే తొందరగా నానిపోతుంది అనమాట. ఇది ఈ పులిహోర కూడా ఇది ఒక టిప్ అనమాట. ఇలా వేడి నీళ్ళలో నానేసుకుంటే తొందరగా మనకి ఒక 10 or 15 మినిట్స్కే నానిపోతుంది అనమాట. దీన్ని కొంచెం మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. 15 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి మెత్తగా దూదిలాగా నానుంది. దీన్ని ఈ వాటర్తో సహా మిక్సీలో పట్టేసుకోండి. మనం అంటే ప్రెస్ చేసి పిసికితే లేట్ అవుతుంది అనమాట. ఇలా మిక్సీ జార్లో ఒక్కసారి అలా మిక్సీ పట్టేసుకుంటే చాలు, చక్కగా పేస్ట్ లాగా అవుతుంది. ఇలా పేస్ట్లా అయిన దాన్ని ఒక చిల్లుడు గిన్నెలోకి తీసుకొని ఇలా అనుకుంటే మనకి అదంతా కూడా గుజ్జంతా కూడా కిందకు వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇది మనం చన్నీళ్ళలో పెట్టుకొని చాలాసేపు పిసికి చాలా టైం అవుతుంది. ఇదంతా టైం వేస్ట్ అనమాట. కొంచెం వేడి నీళ్ళలో పోసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది. చూసారు కదా నాకు కొంచెం పీచు వచ్చింది, మొత్తం కూడా చక్కగా వచ్చిందనమాట ఇలా నానేసుకోవటం వల్ల. తర్వాత చూసారు కదా ఎంత చిక్కటి పేస్ట్ లాగా వచ్చేసింది కదా. ఇంకా మనకు చింతపండు మిగలటం, అందులో వాటర్ పోయటం, ఊరికే పిసకటం అంత లేటు కూడా అవసరం లేదు. ఇప్పుడు సాల్ట్ కొలత వచ్చేసి కేజీ బియ్యానికి 100 గ్రాములు చింతపండు వేసాం కదా, అలాగే ఒక గిద్దెడు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు 2 కేజీలకి 2 గిద్దెలు ఉప్పు పడుతుంది, కానీ నేను గిద్దెన్నరే వేసాను. లాస్ట్లో సాల్ట్ కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎక్కువ అవుతే కష్టం కదా, కొంచెం తక్కువ పోసాను అనమాట సాల్ట్. తర్వాత ఇందులో కొంచెం పసుపు, అలాగే చిన్న బెల్లం ముక్క వేసుకోండి. ఇది స్వీట్ రాదండి, చింతపండు పులిహోరలో లైట్గా బెల్లం వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి తప్పకుండా ట్రై చేయండి. చిన్న బెల్లం ముక్క వేసుకోండి. తర్వాత ఇందులోకి సన్నగా పచ్చిమిర్చిని సన్నగా పిన్నీస్ పెట్టి గీసుకోండి. మరీ చాకు పెట్టి కోసేస్తే అంత ఘాటుగా బాగోదు. లైట్గా ఇలా గీరుకొని ఇలా పచ్చిమిర్చిని మన రుచికి తగ్గట్టుగా, నేను 2 కేజీలు బియ్యం కదా పడుతుంది కదా అని చెప్పేసి, తర్వాత ఒక 10 మినిట్స్ ముందు నేను పచ్చిపప్పు కడిగి నానబెట్టుకున్నాను. ఆ పచ్చిపప్పు కూడా ఇందులో వేసేసుకున్నాను. పులిహోరలో మనం తాలింపులో వేసే పచ్చిపప్పు ఉండాలి, అలాగే ఇలా చింతపండులో పులుసులో కూడా ఉడకబెట్టిన పచ్చిపప్పు ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది పులిహోర. ఈ రెండు కూడా ఇలా ఒకసారి ఉడకబట్టి కొంచెం చిక్కగా అయ్యేటట్టు ఉంచుకోవాలి. చూసారు కదా, చింతపండు కూడా ఇది మనకి ఉడికే కొద్దీ కూడా కలర్ అనేది కొంచెం బ్లాక్గా వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. చూడండి కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇలా ఉడికిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మనకి గుళ్ళల్లో పెట్టేటటువంటి ప్రసాదం టేస్ట్ రావాలంటే ఇక్కడ కొంచెం 2 స్పూన్ల దాకా మిరియాలు, అలాగే ఒక 2 స్పూన్ల దాకా మెంతులు, అలాగే ఒక 2 స్పూన్ల దాకా జీలకర్ర, ఈ మూడు కూడా ద్వారగా ప్యాన్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. పులిహోరకి చక్కని టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు కూడా వేయించుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత నేను ఈ పులుసుని ఎప్పుడైనా కూడా మీరు రాతిని గిన్నె కానీ ఇత్తడి గిన్నెల్లో కానీ ఇలాంటి వాటిల్లో కుక్ చేసుకోకండి, స్టోర్ చేసుకోకండి. స్టీల్ గిన్నెల్లోనైనా మందం గిన్నెలో పెట్టుకోండి. నాకు ఈరోజు స్టీల్ గిన్నె మందంది లేదు, సో అందుకని నేను రాతిని గిన్నెలో వేసేసుకొని కొంచెం చల్లబడ్డ తర్వాత వెంటనే సీసాలోకి మార్చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పోపు పెట్టుకోవడానికి ఇందులోకి ఎండుమిర్చి, అలాగే పల్లీలు, పోపు దినుసులు దీనికి పులిహోరకి ఎన్ని ఎక్కువగా ఉంటే అంత టేస్ట్గా ఉంటుందండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపినటువంటి వేసాను. పోపు దినుసులు ఎక్స్ట్రానే వేసుకోండి. ఇవి పచ్చిగా తీయకూడదు, అలాగని మాడకుండా ద్వారగా వేయించుకుంటే పులిహోర చక్కటి టేస్ట్ వస్తుందన్నమాట. ఆల్రెడీ పులుసులో పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి లైట్గా వేసుకోండి, మీ ఘాటుకు తగ్గట్టు వేసేసుకోండి. అలాగే ఇందాక మనం వేయించుకున్నటువంటి మిరియాలు, మెంతులు, జీలకర్ర ఆ పౌడర్ను కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకోవటమే. చాలా సింపుల్ అండి, ఈజీ అండి. ఈ వీడియో మీకు నచ్చితే like చేయండి, ఎలా ఉందో comment చేయండి. Thank you అండి, thank you for watching.